అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన స్పెషల్ గెస్ట్ ఎవరు అని అంటే Producer Ashwini Dutt గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతానికి వారి ఆఫీస్కి వచ్చాం. మరి వెళ్ళిపోదామా? ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఆయన మాటలో తెలుసుకుందాం రండి. Ashwini Dutt గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మొట్టమొదటిసారిగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషంగా ఉంది నిజంగానే. ఉద్దండులు ఫిల్మ్ ఇండస్ట్రీలో అతి తక్కువగా మాలాంటి జర్నలిస్టులకు దొరికే అవకాశం ఇది. చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా మిమ్మల్ని కలవడం.
ఏం లేదమ్మా, నేను కూడా అసలు ఏం ఇంటర్వ్యూలు ఎప్పుడు ఇవ్వను, ఇప్పుడు అసలు ఇవ్వట్లేదు.
అవును సార్. అవును సార్.
కాకపోతే ఈ కల్కి తర్వాత ఒకటి రెండు తప్పట్లేదు.
అవును సార్. అవును సార్.
కాకపోతే ఈ ఇంటర్వ్యూ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం కదా. వ్యవస్థాపకుడు శ్రీ ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడటం, పెద్ద ఆయనతో నాకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకోవటం చాలా సంతోషంగా ఉందమ్మా.
అవును. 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 కానీ ఎంట్రన్స్లోనే రామారావు గారిది ఒక చిన్న విగ్రహంలో పెట్టి చుట్టూ అందులో వాటర్ది పెట్టే శంఖం పూరిస్తున్న ఒకటి, అదొకటి.
<laughs> అవునమ్మా,
లోపలికి వచ్చిన వెంటనే మళ్ళీ ఆ పెద్ద అయిందే ఒక పెద్ద ఇది పెట్టారు.
<laughs>
చాలా అసలు అంటే మీ అభిమానాన్ని ఈ విధంగా చూపించారని అనుకోవచ్చా నేను?
తప్పకుండానమ్మా. మీరు ఈ రెండు కూడా పిక్చరైజ్ చేసుకోండి అమ్మ, తప్పకుండా.
తప్పకుండా సార్.
ఆ మహానుభావుడు అంటే మాకు ఎనలేని గౌరవం అమ్మ. 1974లో ఆయన ఇంటికి ఫస్ట్ టైం వెళ్ళాను నేను. అప్పటి నుంచి ఇప్పటికీ నాకు అనుభవాలు పోవమ్మా.
మొట్టమొదటిసారి 74లో మీరు వారి ఇంటికి వెళ్ళారన్నారు.
ఇంటికి వెళ్ళాను.
మీరేమన్నారు, అసలు ఆయన ఏమన్నారు?
<laughs> నేను ఓసేతి కథ సినిమా తీశాను సార్, మీరు చూడాలి దాన్ని అని చెప్పి అడిగాను. తప్పకుండా చూస్తాను అని ఒకరోజు ఎప్పుడో మధ్యాహ్నం పూట చెప్పాను. వెళ్తే ఆయన మొత్తం కార్లో అన్ని కార్లు తీసుకుని ఆయన కుటుంబాన్ని అందరిని ఎక్కించుకుని వచ్చి శోభన్ బాబు గారి థియేటర్కి వచ్చి చూశారు. చూసి చాలా బాగుంది దట్టు అని నాకు బెస్ట్ విషెస్ చెప్పి వెళ్ళారు. ఆ తర్వాత వెళ్ళి తగులుకున్నాను. నా బెస్ట్ విషెస్ గురించి కాదండి, మీతో సినిమా తీయాలని వచ్చాను, అందుకని ముందు అది సింపుల్గా తీశానంటే కోపడ్డారు. లేదు లేదు, నేను ఇప్పుడు అసలు ఇప్పుడే వద్దనుకుంటున్నాను నేను, ఇంకా నువ్వేంటి మళ్ళీ ఇప్పుడు నాకు అని తర్వాత నేను వారం రోజులు అలాగే తిరిగాను. సరే అన్నారు. అలాగే మొదలుపెట్టామమ్మా.
మొట్టమొదటి సినిమా ఎదురులేని మనిషి.
ఎదురులే మనిషి. రెండో సినిమా యుగ పురుషుడు.
కానీ సార్ మీరు I think మీకు 25 ఏళ్ళు ఉన్నప్పుడే.
కాదమ్మా, నాకు 21.
21.
21లో ఆయన అప్రోచ్ అయ్యాను. 22 వచ్చింది, తీశాను. 25 ఏళ్ళకి ఆయనతో సినిమాలు అన్నీ 2 సినిమాలు అయిపోయినట్టున్నాయి.
కానీ 21 సంవత్సరాలకి అంత పెద్ద వ్యక్తితోటి, అప్పటికే ఆయనకి స్టార్డమ్ ఉంది, మీకేం భయం అనిపించలేదా సార్ వెళ్ళి అడగడానికి?
<chuckles> చాలా చాలా <laughs> నాకేం అనిపించలేదమ్మా, అనిపించలేదు. వెళ్ళాను, అడిగాను. చివాట్లు ముందే పెట్టేశారు. <laughs> నా గురించి కాదు మీ గురించి నేను ఎక్కువ ఆలోచిస్తాను, డబ్బులు పోతే ఎక్కడ చేస్తారు ఏంటి అని.
ఆ తర్వాత కాల్ షీట్స్ ఇచ్చారు. ఆ తర్వాత 2 సినిమాలు హ్యాపీగా జరిగినాయి. ఆయన మహానుభావుడు.
సార్, మీ ఫస్ట్ సినిమా అప్పుడు ఎదురులేని మనిషి అప్పుడు సరదాగా మీరు ఆ రోజు ఎంత హాయిగా గడిచిపోయి, ఎందుకంటే పాత రోజులు ఎప్పుడు గడిచిపోయిన రోజులు ఎప్పుడూ చాలా చాలా బాగున్నాయని అనిపిస్తాయి ఎప్పుడైనా సరే.
అవునమ్మా. అవునమ్మా.
ఏదైనా ఒక చిన్న సందర్భం మాతో షేర్ చేసుకోగలుగుతారా?
ఆయన పుట్టినరోజు చేశానమ్మా నేను. 75లో మే ఆయన పుట్టినరోజు ఊటీలో నేను ఫెర్న్హిల్ ప్యాలెస్లో దించాను ఆయన్ని.
ఓహో!
ఏంటి ఇక్కడ ఈ మైసూర్ ప్యాలెస్ ఏంటి, మైసూరు మహారాజు గారి ప్యాలెస్ మనకి ఎందుకయ్యా, మనం హాయిగా వుడ్ల్యాండ్స్కి వెళ్దామే అన్నారు.
<laughs>
కాదండి, ఇది మైసూరు మహారాజా గారు ఇన్ని ఆనందిస్తారు అని చెప్పా. అందరం, నేను వెంకటరత్నం కూడా అక్కడే ఉన్నాం, బాబీ గారు. ఆ తర్వాత అక్కడ ఆ రోజు ఇట్లా మీ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నామని చెప్పాం. చాలా హ్యాపీగా ఆ బర్త్డే సెలబ్రేషన్స్లో ఫోటో మీ వాళ్ళే పంపించారు నాకు.
అవును
చాలా మధురంగా జరిగిందమ్మా.
సార్.
అలాగే ఊటీలో ఉన్నప్పుడంతా రోజు కాఫీకి వెళ్ళేవాళ్ళం సాయంత్రం షూటింగ్ అయిపోయిన తర్వాత. అన్నీ మధురాతి మధురమైన అనుభవాలు.
సో కాఫీ ఆయన ఎంజాయ్ చేస్తారు మీరు కూడా.
బాగా బాగా ఎంజాయ్ చేస్తారు.
సార్, ఆయన్ని చూసి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, డబ్బుని ఆదా చేయడంలో కానీ, మనిషికిచ్చే గౌరవంలో కానీ మీరు ఇన్స్పైర్ అయిన పాయింట్ అంటే ఏం చెప్తారు సార్?
అన్నీ ఎక్కువేనమ్మా ఆయన. ప్రతిదీ డబ్బులు ఇవ్వటం కానీ ఖర్చు పెట్టడం కానీ చాలా లిమిటెడ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ చాలా అవసరం అనిపిస్తారు. అలాగే ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళందరికీ అప్పుడప్పుడు పిలిచి డబ్బులు ఇస్తూ ఉంటాం. 16 గంటలు ఆయనతోనే ఉండేవాడిని నేను,
<laughs>
వదిలిపెట్టకుండా. అంత మధురమైన వ్యక్తి అమ్మ ఆయన.
ఆయన ఎర్లీ మార్నింగే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు నిద్ర లేవడానికి, రెడీ అయ్యి అలా కూర్చుంటారని చెప్పాను.
3కి 3:15కు లెగుస్తారమ్మా ఆయన. లేచి స్నానం చేసి ఆసనాలు వేసిన తర్వాత స్నానం చేసి ఆయన మేకప్ వేసుకుని కిందకు వచ్చి మేకప్ వేసుకుని ఆ తర్వాత 4:30కి అందరికీ ఇంటర్వ్యూస్ ఏమన్నా ఉంటే ఇస్తారు. లేకపోతే చక్కగా స్క్రిప్ట్ రాసుకుంటా నాలాంటి ఎదురుగా కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తూ ఈ కథ ఎప్పుడు రాశాను, ఈ కథ ఏంటి అసలు ఏంటి అని కేవీ రెడ్డి గారి గురించి బాగా చెప్పేవారు ఆయన.
ఓకే ఓకే.
కేవీ గారు ఈ కుర్చీ నాన్నగారి కోసం, ఆయన కోసమే చేశాను, కేవీ గారి కోసం అని ఆయన కుర్చీలోనే కూర్చునేవారు ఆయన. అది చచ్చిపోయారు అప్పటికి. చాలా మధురమైన వ్యక్తి.
ఆయనకి భక్తి ఎలా ఉండేది సార్ అప్పట్లో? ఎందుకంటే మాకు కలిసే అవకాశం రాలేదు, మీరంటే చాలా క్లోజ్ అసోసియేషన్ కాబట్టి మిమ్మల్ని అడిగి తెలుసుకోవడమే మేమందరం.
<laughs> అవునమ్మా. భక్తి చాలా బాగుండేదమ్మా. ఆయన ప్రతిరోజు దాన్ని పూజ చేసుకునే వచ్చేవారు.
వెంకటేశ్వర స్వామినే బాగా కొలిచేవారు ఆయన.
మీకేమన్నా అంటుందా సార్ కొంచెం భక్తి ఆయనంటే?
<laughs> నాకు బాగానే అంటిందమ్మా ఆయన.
అంటే మీ ఇలవేలుపు వెంకటేశ్వర స్వామేనండి లేకపోతే?
నా ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి.
ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉండడానికి ఎన్టీ రామారావు గారు ఎంతవరకు కారణం అంటే ఏం చెప్తారు సార్?
చాలా వరకు ఆయనే కారణం అమ్మా. ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాను ఈ వ్యాపారం, డిసిప్లిన్ అన్నీ. ఆయన రామారావు గారిని కాసి పడబోసుంటారేమో ఈయన అనిపిస్తూ ఉంటుంది చూస్తూ ఉంటే.
అప్పట్లో రెమ్యూనరేషన్స్ ఎంత ఉండేవి సార్? కొన్ని ఏళ్ల క్రితం మాట అది.
<laughs> నేను ఎదురులేనప్పుడు ఆయనకి 1,75,000 ఎంత ఇచ్చినట్టు గుర్తమ్మా.
అసలు అప్పట్లో లక్షలంటే ఇప్పుడు కోట్లతో సమానం.
సమానం.
అవును.
తర్వాత యుగ పురుషుడికి 325 ఇచ్చాను, 350 ఇచ్చాను గుర్తులేదు.
ఇప్పుడు మనం హీరోల్ని బట్టి మన స్టోరీ రాసుకునే పద్ధతి ఇప్పుడు.
అవును.
అప్పట్లో సార్ మీరు ఒక ప్రొడ్యూసర్గా
అవును. ఆయనతోనే అసలు ఆయనతోనే ఆయన హావభావాలు, ఆయన మాట తీరు, ఆయన అన్నీ ఆయన మీదే బేస్ చేసి కథ తయారు చేసేవాళ్ళం. ఎదురులేని మనిషి చూడండి, యుగ పురుషుడు చూడండి.
కానీ తర్వాత మళ్ళీ మీరేం ఆయన్ని బేస్ చేసుకుని ఆయన హీరోగా మీరు తర్వాత ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం దొరకలేదా సార్? లేకపోతే
తర్వాత నేను ఇంకా ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాను దత్తు అని అంటే నేను అప్పుడు నాగేశ్వరరావు గారితో తీస్తానని చెప్పి నాగేశ్వరరావు కృష్ణతో మొదలుపెట్టి అట్లా నేను ఆ వేలో వెళ్ళిపోయాను. ఆయన ఇంట్లోకి రాజకీయాల్లోకి వెళ్ళిపోయాను. నేను కూడా రాజకీయాల్లో ఆయనతో పాటు వెళ్ళాను, పార్టీలో చేరాను, ఆయనతో పాటే ఉన్నట్టే లెక్క. ఎప్పుడన్నా హైదరాబాద్ వస్తే నువ్వు రా తప్పకుండా అని మద్రాసు వచ్చినప్పుడు ఆయన ఫోన్ చేసేవారు. అలా ఉండేది మా పరిచయం అంతా.
చెన్నై నుంచి హైదరాబాద్కి ఫిల్మ్ ఇండస్ట్రీ షిఫ్ట్ అయినప్పుడు మన రామారావు గారి కాంట్రిబ్యూషన్ కానీ అప్పుడు ఉన్న పరిస్థితులు ఏమన్నా ఒకసారి గుర్తు చేసుకునే అవకాశం ఉందా సార్ ఇప్పుడేమన్నా?
ఎందుకుండదమ్మా, నాకైతే బాగా గుర్తే.
సార్.
<laughs> ఆయనతో కలిసి తిరిగిన తిరుగుళ్ళు అవన్నీ. షూటింగ్ లేకపోతే సరదాగా షాపింగ్కి వెళ్దాం పొద్దున్నే అనేవారు.
<laughs> ఏం కొనేవారు సార్?
<laughs>
బట్టలా?
ఆయన బట్టలే కొనేవారమ్మా. ఆయనకంటే ఆయనకి ఆయన సొంత ప్రొడక్షన్ చేస్తూ ఉండేవారు కదా, ఆ ప్రొడక్షన్లోకి అన్నీ కలిపి ఇండియా సిల్క్ హౌస్కి వెళ్ళేవాళ్ళం.
ఓహో.
అక్కడి నుంచి నేను ఆయన్ని అక్కడ నుంచోబెట్టి నేను గవిక్కిన పక్కకి వెళ్ళి స్వీట్స్ అవి తీసుకొచ్చి ఇచ్చేవాడిని, తీసుకునేవారు. చాలా ఆనందంగా ఉండేదమ్మా.
balakrishna గారితోటి ఒక మూవీ షూట్లో నేను వారితో పాటు ఒకరోజు కలిసి పనిచేయడం జరిగింది.
అవును
ఎంత సరదాగా ఉంటారంటే బాలయ్య బాబు గారు ఫుడ్ కూడా అంతే ఎంజాయ్ చేస్తారు.
అవును <laughs>
ఉన్న వాళ్ళందరికీ పెడుతూ ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని పక్కన పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ ఉంటారు.
అవును.
ఈయన ఎలా ఉంటారు సార్? రామారావు గారు ఎలా ఉంటారు?
ఈయన అంతేనమ్మా, ఈయన అంతే. అందరినీ భోంచేసావా, భోంచేసారా అంతే అది అడుగుతూ ఉండేవారు. చాలా బాగుండేవారు. అన్నీ గుర్తు తెచ్చుకుంటుంటే జనరంజకంగా ఉంటుంది.
అదే సార్, అవును. ఆపాత మధురాలు అంతే ఇవన్నీ. నిజం. రాజకీయాల్లో బాగా బిజీ అయిపోయిన తర్వాత మీరు పెద్దగా కలిసే అవకాశం దొరికిందా లేకపోతే?
లేదమ్మా, ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు టూర్లు గీర్లు వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో ఎప్పుడైనా ఉన్నప్పుడు మేము వెళ్తే ఖచ్చితంగా కలిసేవాళ్ళం. కలవకుండా వెళ్ళిపోతే ఆయనకు తెలిసేది, చాలా బాధపడేవారు. ఏంటి వచ్చేది వెళ్ళిపోతామేంటి అట్లా అని. లేదండి మీరు బిజీగా ఉన్నారని చెప్పి.
మీ వాయిస్లో బాధ కనపడుతోంది నిజంగా.
కనిపిస్తుంది.
మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది యాక్చువల్గా రామారావు గారు ఇలా కాలం చేశారు అని?
నేను ఆ రోజు రాత్రి పడుకుని లేచాను మద్రాసులో. లేచానంటే అప్పుడు చెప్పారు, పెద్ద ఆయన రాత్రి పోయారంట అని. అప్పుడు నేను balakrishna అందరం హుటాహుటిన బయలుదేరాము.
హుటాహుటిన అయితే ఇప్పుడు మీరు చెన్నైలో ఉన్నారు అప్పుడు?
నేను చెన్నైలో.
ఆహాహా.
హుటాహుటిన వెళ్ళాం. అన్నీ 2 రోజులు అక్కడే ఉన్నాం. కార్యక్రమాలన్నీ ముగిసి వచ్చినాయి. చాలా బాధాకరమైన విషయం అనిపించింది.
ఆయన ఆఖరి సినిమా మేజర్ చంద్రకాంత్.
అంతే కదమ్మా. తర్వాత
మీరు వెళ్ళారా ఆ షూటింగ్కి ఏమన్నా? మీ సినిమాలు కాకుండా ఆయన షూటింగ్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా?
వెళ్ళేవాడిని కదమ్మా, ప్రతిరోజు వెళ్ళేవాడిని నేను.
అవునా?
ప్రతిరోజు ప్రతి షూటింగ్ వెళ్ళేవాడిని, కూర్చునేవాడిని, అంతా ఎంజాయ్ చేసేవాడిని. సూర్యదత్తు ఇది బాగా మోడర్న్గా తీస్తున్నారు రాఘవేంద్రరావు, నెక్స్ట్ సినిమాలో నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పేవారు.
అసలు మీది రాఘవేంద్రరావు గారిది ఇద్దరి పక్క పక్కన కూర్చోబెట్టి చేద్దామని ఫస్ట్ ప్లాన్ అనుకుని, తర్వాత మీ ఇద్దరు టైమింగ్స్ సెట్ అవ్వట్లేదని సరే విడివిడిగానే చేద్దాం, నాకు కూడా రెండు ఇంటర్వ్యూలు కలిపి చేసేస్తే ఒకటే అయిపోతుంది, విడివిడిగా చేస్తే రెండు ఇంటర్వ్యూలు అవుతాయి.
అవునమ్మా. అవునా, చూసి చేశారమ్మా ఆయనతో?
లేదు సార్, ఇప్పుడు ఉంది సార్, మీది అయిపోయిన తర్వాత వారిదే ఉంది, వెళ్ళాలనుకున్నాను. అదే ప్రతి మనిషి జీవితంలోనూ మంచి చెడు అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా కామన్గా ఉంటాయి. ఆయన ఎలక్షన్స్లో ఓడిపోయినప్పుడు కానీ, ఒక సినిమా ఫెయిల్ అయినప్పుడు కానీ ఆయన బాధపడ్డ సందర్భం లేదు అని అంటే మీరు ఎప్పుడన్నా మీతో షేర్ చేసుకున్న సందర్భం అంటే ఏం చెప్తారు సార్?
మంచి చెడు ఏమైనా ప్రతి వారి జీవితంలో ఉంటాయి అనుకోమ్మా.
సార్
నేను ఎంటర్ అయిన తర్వాత ఆయనకి అంత మంచే తప్ప చెడు అనేది నేను చూడలేదు. ఎదురులే మనిషి అయిన దగ్గర నుంచి ఇక ఆయన అసలు నిశ్చింతగా కాలు మీద కాలేసుకుని చాలా హ్యాపీగా ఉండేవారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళటం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం ఓడిపోయిన తర్వాత నేను వెళ్ళి కలిశాను. కలిసి అందరినీ రండి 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 అని, ఏముంది అదో రాజకీయం మనకి, మన పని మనం చేసుకుందాం అనేవారు.
<laughs>
అండ్ ఏదన్నా ఇక్కడ రాజకీయంగా మీరు అవసరం అండి, ఇది మాట్లాడాలండి, ఇది చేయాలండి అంటే అప్పుడు తప్పకుండా వెళ్ళేవారు. నాచారం స్టూడియోలో మాత్రం ఆయన యాక్టివ్గా ఉండేవారు. సినిమాలు తీసుకుంటూ ఆయన సినిమాలు ఇప్పుడు వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఆయన కూర్చోబెట్టి ఏంటి సలహాలన్నీ అడుగుతుండేవారు, అన్నీ చెప్తూ ఉండేవాళ్ళం.
ఫిల్మ్ ఇండస్ట్రీలో మీ ఫ్యామిలీ నుంచి మీరే మొదటి వ్యక్తి ఏమో కదండి?
నేనే వెళ్ళాను.
అప్పట్లో అంటే సచ్ యంగ్ ఏజ్ 21 అంటే 20స్లో చాలా ఎర్లీ 20స్లో ఇంట్లో పేరెంట్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ
అవునమ్మా, అవును. లేదమ్మా, మా ఫాదర్ని ఒప్పించిన తర్వాత వెళ్ళాను.
<laughs> కష్టపడ్డారా ఒప్పించడానికి?
ఒప్పించడానికి అంటే ముందుగా విశ్వనాథ్ గారితో సినిమా తీసాం.
ఓకే.
నా 20 years వయసులో ఉండగా విశ్వనాథ్ గారితో మొదలుపెట్టి చేసాం. ఆ తర్వాత నేను ఇట్లా ఎన్టీ రామారావుతో తీస్తాను నాన్న అని చెప్పా. సరే నేను చెప్పేది ఏముంది, నీ పోరు పడలేక కదా నేను సినిమా తీశాను అని. సరే కానీ అట్లా వచ్చేసాం.
మీ సక్సెస్ని చూశారు కదా మీ నాన్నగారు, మీ అమ్మగారు, అప్పుడేమన్నారు?
అది చూసారమ్మా,
నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే దత్తు అన్నారా?
చాలా సంతోషపడ్డారు మా నాన్నగారు కూడా. ఎప్పుడన్నా 100 డేస్ ఫంక్షన్కి కావాలంటే పిలిచేవాళ్ళం. అందరినీ చూశారు ఆయన కూడా.
ఇప్పుడు మనకి 100 డేస్ అనేది ఎక్కడో కానీ కనపట్టలేదు సార్.
లేదమ్మా
వారం రోజులు సినిమా ఆడితే లేదంటే 2 రోజులు సినిమా ఆడితే అమ్మాయి సూపర్ హిట్ అనుకుంటున్నాం.
అనుకుంటాం.
కానీ అప్పట్లో ఒక 40-50 ఏళ్ళ క్రితం 100 డేస్ అంటే నిజంగా 100 డేస్ ఎలా ఉండేది సార్ ఆ పండగ?
100 డే నిజంగా 100 జెన్యూన్ 100 డేస్.
ఒక్కసారి గుర్తు చేసుకుందాం సార్.
ఎదురు మనిషి చేసామమ్మా 100 డేస్ ఫంక్షను ఫస్ట్ సినిమా. తర్వాత యుగపురుషుడు కూడా చేసాం. ఆ తర్వాత నుంచి రొటీన్ అయిపోయింది.
మన ఎన్టీఆర్ గారి సినీ వజ్రోత్సవం సందర్భంగా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే రామారావు గారితో ఉన్న అనుబంధాన్ని ఒక్కసారి మాతోనే షేర్ చేసుకుంటారా అని.
ఏమని గుర్తు చేసుకున్నామ్మా, ఏమని చెప్పాలి? మహనీయుడి గురించి ఏం మాట్లాడాలన్నా తక్కువే అవుతుందేమో అన్న భావన కలుగుతుంది తప్ప, ఆయన కుటుంబం మొత్తం యావత్ కుటుంబం గొప్ప కుటుంబం వాళ్ళు. ఆ రోజులు మళ్ళా వచ్చి మళ్ళీ ఇంకేమన్నా కోరికలు ఉన్నాయా దత్తు నీకంటే ఇంకో 2 సినిమాలు చేశా
<laughs> ఆయనతోట
అనిపిస్తుందమ్మా. అలా అలా ఉంటుంది.
ఆయన ఎప్పుడన్నా కృష్ణుడి వేషం వేసినప్పుడు లేదా రాముడి వేషం వేసినప్పుడు వెళ్ళి చూసి?
అప్పుడు నేను లేనమ్మా.
అవునా?
రాముడు, ఆ తర్వాత రావణాసురుడు, ఆ తర్వాత ఆయన స్టూడియోలో ఆయన సొంత సినిమా తీశారు. అప్పుడు అంత కంటిన్యూస్గా నేనే ఉండేవాడిని. అప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాడినమ్మా.
ఆయనకి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ అంటే ఏంటి సార్?
ఎప్పుడన్నా ఏమన్నా కొద్దిగా బిర్యానీ తింటే చూసేవాళ్ళం అమ్మ, అంతే. అంత తప్ప ఫేవరెట్ ఫుడ్ ఏమీ ఉండేది కాదు.
<laughs>
ఆయన తెల్లారిగట్ల 4ంటికి లేచి వచ్చి తినేవారంట, ఏదో కోడి, ఏదో చిన్న కోడి. తర్వాత 6:30 7ంటికి టీ తాగేవారు, వచ్చేవారు, కూర్చునేవారు, అంతే. ఇంకా రాత్రి తొందరగా ఇంటికి వెళ్ళి మళ్ళీ పడుకుందామని అనిపించేది. 7:30 8ంటికల్లా నిద్రపోయేవారు తప్ప ఇంకా ఏమి తినాలని కానీ ఏం పెద్ద కోరికలు ఏమి ఉండేది కాదు. ఎప్పుడైనా తినాలంటే మేమే తెచ్చేవాళ్ళం. ఏదో ఒకటి ఏ స్వీట్ షాప్ నుంచో ఏదో మంచి స్వీట్స్ చేసి తెచ్చిపెట్టేవాళ్ళం.
అప్పట్లో సినిమాలు టోటల్ బడ్జెట్ ఎంతలో అయ్యేవి సార్?
అప్పట్లో ఎంత మా 11-12 లక్షలతో మొదలైంది.
Ramarao గారు, కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు సినిమాలే.
సినిమాలేనమ్మా అన్నీ.
ఆ! ఆ!
ఎదురులేని మనిషి మ్యాక్సిమం అమ్మ 11, 12 అయింది.
ఆ!
రామారావుకి 2 ఇచ్చి, వాణిశ్రీ గారికి కూడా ఒక 2 ఇచ్చి, అది తప్ప మిగతా అన్నీ ఇక అక్కడి నుంచి లకాలలో పోయి కోట్లకు వచ్చింది అవుతుంది.
హ్మ్. పోయి కోట్లొచ్చేసాయి. సార్, ఒక స్టార్ తోటి సినిమా తీస్తున్నప్పుడు ఇలా కాదండి, ఇలా చేస్తే బావుంటుంది అని చెప్పడానికి మనసులో ఒకలాంటి భయం ఉంటుంది.
అవును.
మనం అనుకున్నట్టుగా రాకపోతే ఇలా చెప్పడానికి. అలాంటి సందర్భాలు మీరు ఎన్నో చూసుంటారు, ఫేస్ చేసుంటారు. యంగర్ జనరేషన్, యంగర్ డైరెక్టర్స్‌కి, ప్రొడ్యూసర్స్‌కి అలాంటి సందర్భాన్ని ఎలా ఫేస్ చేయాలని చెప్తారు?
<laughs> నాకు ఎదురులేని మనిషి తీయాలనుకున్నప్పుడమ్మా రామారావు గారిని నాగేశ్వరరావు గారి లాగా డాన్సులు చేయించాలని మొదలుపెట్టాను.
సార్. ఆ!
<laughs> ఆయన డాన్సులు చేస్తూ ఉంటే నేను చూసి ఆనందించి పక్కన కూర్చుని, అన్నగారు ఈ కిందసారి ఇందాక చేసిన మూమెంట్లో ఇంకా ఇంకా ఏదో రావాలి అని, తప్పకుండా చేద్దాం, ఇంకోటి బ్రదర్ ఇంకోటి చేయమంటున్నారు బ్రదర్ అని.
<laughs> హ్మ్. <laughs>
ఆయనకి హుషారుండేదమ్మా. అట్లా ఆ హుషారు అప్పుడంటే వేరమ్మా.
<laughs> హ్మ్.
తర్వాత ఇక పెద్దాళ్ళం అయిపోయిన తర్వాత మిగతా ఆర్టిస్టులు అందరూ నా అదృష్టం కొద్దీ తెలుగు ఇండస్ట్రీలో అందరూ చేశారు కదా నాకు.
హ్మ్. చాలా సంతోషం సార్. మిమ్మల్ని చాలా పాపం ఒక అరగంట ఉంటుందా అని అడిగారు.
<laughs>
<laughs> అలా ఓపికగా కూర్చున్నారు. అండ్ మోరోవర్ సార్, మీరు ఎస్పెషల్లీ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కాదు, రాజకీయాల్లోనే కాదు, మన దేశం మొత్తం మీద ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు కరోనాలో కొంతమంది కాలం చేశారు.
అవును,
తర్వాత వయసు అయిపోయి కొంతమంది కాలం చేశారు. ఈ జర్నీ, ఒక మనిషి జర్నీ ఇలా స్టేజ్ వైజ్ చూసిన తర్వాత మీరు కూడా 21లో ఎంటర్ అయ్యారు.
అవునమ్మా, వచ్చాను.
ఎన్నో సక్సెస్లు చూశారు, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళతో స్నేహాలు, పరిచయాలు మీకు.
<laughs> అవునమ్మా,
ఇంత చూసి ఈరోజు మీరు వాళ్ళు చూస్తే, వాళ్ళు చేస్తే నేను చూస్తాను అని జస్ట్ అలా మానిటర్ చేసి నా పెద్దరికం బాధ్యత నేను నిర్వర్తిస్తానని చాలా కామ్ అయ్యారని అనుకుంటున్నాను నేను.
<laughs> చాలా తప్పుకున్నామ్మా, చాలా.
ఆ బిజీ స్కెడ్యూల్ నుంచి తప్పుకున్నారు చాలా వరకు. ఎలా అనిపిస్తుంది సార్ ఈ మనిషి జర్నీ?
జర్నీ ఏముందిలేమ్మా, జర్నీ విచిత్రంగానే ఉంటుంది. అవన్నీ ఎప్పుడన్నా గుర్తొచ్చి తలుచుకున్నప్పుడు మాత్రం నవ్వు వస్తూ ఉంటుంది. మా పిల్లలతో అదే చెప్తాను, నవ్వుతాను. పిల్లలు అందరూ ఆర్టిస్టులు అందరూ కూర్చొని ఉండగానే ఇంకా చాలా వరకు గుర్తు రావట్లేదమ్మా, లేకపోతే చాలా చెప్పేవాడిని.
ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది సార్?
బాగానే.
ఒక డే స్కెడ్యూల్ ఎలా ఉంటుంది మీది రొటీన్?
నేను 9:30కి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తానమ్మా. 1:32 వరకు ఉంటాను, వచ్చేస్తాను. ఆ తర్వాత ఏమన్నా ఉంటే వాళ్ళు ఇంటికి వస్తారు, ఇది అది నా సజెషన్స్ అడుగుతారు తప్ప ఇంక నేను ఇంట్లో నుంచి కదలను.
ప్రశాంతమైన జీవితం నేను అచీవ్ చేశాను చాలు ఇంకా అనిపించిందా సార్ మీకు?
<laughs> అనిపిస్తుందమ్మా ఒక్కోసారి అంతే.
స్వప్న మాత్రం ప్రతి అవుట్డోర్కి వెళ్దాం రమ్మంటుంది. అవుట్డోర్కి మాత్రం రానమ్మా, ఇంట్లోనే ఉంటానని చెప్తాను నేను, అంతే.
That's so nice sir, really చాలా సంతోషం.
చాలా సంతోషం,
ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని ఈరోజు కలవడం, ఇంత మంచి కాన్వర్జేషన్ చేయడం చాలా సంతోషం.
చాలా
Thank you so much for your time sir, once again.
Thank you.
Thank you sir.